గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఏపీ రాజకీయాలు. ఏపీ రాజకీయాలు కొత్తగా ఐప్యాక్ సర్వే వచ్చింది కదా, నూట పద్ది పద్దెనిమిది స్థానాల్లో టీడీపీ జనసేన వస్తుందని, నలభై స్థానాల్లో వైసీపీ, నలభై నాలుగు స్థానాలు వైసీపీ వస్తుందని, కానీ అన్నీ కూడా టఫ్ ఫైట్లో ఉంటాయని, టీడీపీ జనసేన విజయం సాధిస్తుందని ఆ సర్వే చెప్పింది. అంత ఈజీ కాదు, చాలా టఫ్ ఫైట్లో ఉన్నాయి అన్ని నియోజకవర్గాలు. చాలా వరకు తొంభై నుంచి వంద సీట్లు అలయన్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ కొన్ని టఫ్ ఫైట్ సీట్లు కానీ వైసీపీకి వెళ్ళినాయి అంటే అది తొంభైకే పడిపోతాయి. టీడీపీ జనసేన చాలా టఫ్ ఫైట్లో ఇప్పుడు ఉంది. ఎచ్చెర్ల ఎచ్చెర్ల కళా వెంకటరావు గారు అక్కడ బీజేపీకి ఇచ్చారు, ఆ సీట్ టఫ్ ఫైట్లో వెళ్ళింది. కళా వెంకటరావు గారికి ఇచ్చింటే అది ఈజీగా విజయం సాధించేవారు. ఇప్పుడు అనపర్తి సీట్ ఉంది, అనపర్తి సీటు ఇప్పుడు నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారు ఆయన టీడీపీలో ఉన్నారు. ఇప్పుడు బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ సింబల్ ప్రాబ్లం ఉంటుంది, అందరికీ తెలియదు బీజేపీ అంటే. చదువుకొని లేనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు. అలాంటివన్నీ కూడా కొన్ని మైనస్ పాయింట్లు. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు జమ్మలమడుగు, ఆయన కూడా అదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. అలాగా టీడీపీ జనసేన విజయం అంత ఈజీ కాదు, చాలా టఫ్ ఫైట్లో ఉంది. కానీ ఇంకా హార్డ్ వర్క్ చేస్తే విజయం హండ్రెడ్ సీట్స్ అబవ్ వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల్లో కూడా మెజార్టీ తగ్గొచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ముప్పై వేలు పైన మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. అట్లనే మన లోకేష్ బాబు గారికి కూడా ముప్పై వేలు, అలాగే పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఆయన పదిహేను వేల నుంచి ఇరవై వేలు మెజార్టీ వస్తుంది. అక్కడ రామచంద్ర యాదవ్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేయడం మూలాన అక్కడ టఫ్ ఫైట్ అయింది. ఆయన టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్లో పోటీ చేసి ఉంటే అది వేరే రకంగా ఉంది. అక్కడ పెద్దిరెడ్డి రామచంద్ర గారు కుప్పం వెళ్ళకుండా ఇక్కడ ఉండి ఇదంతా పోల్ మేనేజ్మెంట్ అంతా చూసుకునేవారు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారేమో పిఠాపురంలో ఉంటున్నారు. అలాగే పిఠాపురం ఎటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఓడించేయలేని మండలానికి ఒక ఇన్ఛార్జిని పెట్టారు. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, అలాగే దాడిశెట్టి రాజా కానీ, ఇలాగా అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఓడించేయాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు. అది జరగని పని, ఎందుకంటే ముప్పై వేల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గ్యారంటీ విజయం సాధిస్తారు పిఠాపురంలో. ఉప్పాడ కానీ కొత్తపల్లి కానీ ఈ మండలాల్లో టీడీపీ ఓటింగ్ ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి వర్మ గారు కలిసి వస్తున్నారు కాబట్టి ఈజీగా విజయం సాధిస్తారు. అట్లనే కొన్ని సర్వేలు వచ్చినాయి. అంత ఈజీ కాదు టీడీపీ జనసేన, ఎందుకంటే డెబ్బై మూడు సీట్లు టీడీపీ వచ్చి నలభై సీట్లు టఫ్ ఫైట్లో ఉన్నాయి. అలాగే యాభై ఐదు సీట్లు వైసీపీ వచ్చి కనుమ సీట్లు టఫ్ ఫైట్లో ఉన్నాయి. అంత ఈజీ కాదన్నారు. వైసీపీ ఓడిపోవడానికి మెయిన్ కారణాలు రాజధాని మార్పు, రోడ్లు, అభివృద్ధి లేదు, డబ్బులు పంచిపెట్టడం, ఆయన జేబులో ఏమి ఇవ్వట్లేదు అన్న ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. అదే కారణం, అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ట్రిప్పు టీడీపీ జనసేన తొంభై సీట్లు అన్నా సరే విజయం సాధిస్తారు.